హలో అందరికీ, నేను మీ రాధిక. నేను అలా ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే చీజ్ మ్యాగీ అని కనిపించింది అనమాట. సర్లే ఒకసారి ట్రై చేద్దాం. నేను ఎప్పుడు వైరల్ ఫుడ్ ఐటమ్స్ ఏది ట్రై చేయలేదన్నమాట. ఎప్పుడన్నా రేర్ కేసెస్లో, అది కూడా ఇంట్లో నాకు తెలిసినవి అయితే ట్రై చేస్తాను, కానీ ఇలాంటివి అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. నేను చీజ్ని ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడటం కూడా. Maybe one or two times ఏదైనా పిజ్జాలో వస్తే తిన్నానేమో, నాకు అది కూడా గుర్తులేదు. నేను పిజ్జా తింది కూడా వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే. ఫస్ట్ టైం నేను ఇప్పుడే ఇలా ఉంటుంది అని చెప్పి టేస్ట్ చేశాను అనమాట. చీజ్ అనేది నాకైతే చాలా చండాలంగా అనిపించింది. మ్యాగీతో ట్రై చేశారు చాలామంది, yippee కూడా సేమే కదంట్లే అని చెప్పి ట్రై చేశాను. ఒకవేళ మ్యాగీతో ట్రై చేస్తే ఏమైనా టేస్ట్ ఉండేదేమో. నిజంగా చాలా చండాలంగా ఉంది అసలు, ఈ టేస్ట్ అస్సలు బాగాలేదు. ఏదో చేశాను కాబట్టి తిన్నాను అంతే. అది కూడా వైరల్ అయినవైతే కొంచెమే ట్రై చేయండి. నేను అందుకే నేను అసలు రెండు తినగలుగుతాను అనమాట yippee అనేవి, కానీ ఒకటే చేశాను. ఏమో బాగోకపోతే చెప్పలేం కదా అని చెప్పి. ప్రాసెస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎంతకంటే బెటర్గా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే చేసుకోండి, లేకపోతే అసలు చేసుకోవద్దు. తినలేక చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే మాత్రం. వేస్ట్గా పడేయలేం కదా. మీరేమంటారు? కామెంట్.